నంద్యాల పట్టణంలో రోజు రోజుకు రెడీమేడ్ వ్యాపారస్తుల పరిస్థితి అగమ్య గోచరంగా తయారైందని, ఆన్లైన్ వ్యాపారాలు, షాపింగ్ మాల్స్ వంటివి రావడంతో రెడీమేడ్ రీటైల్ వ్యాపారులు తీవ్ర ఇబ్బందులకు గురి అవుతున్నారని, వ్యాపారాల్లో నష్టపోతున్నారని, దుకాణాలకు రెంట్లు కట్టుకోలేని స్థితికి వచ్చిందని, ఇటువంటి పలు సమస్యలను గుర్తించి దుకాణదారులు రెంట్లను తగ్గించాలని కోరారు. ఈ కార్యక్రమంలో president Gadwal Narasimharaju, vice president Venkatesh, secretary Shekharappa, treasurer Zorawar Singh, committee సభ్యులు వినయ్, సత్యం రెడ్డి, ఆదినారాయణ, స్థానిక రెడీమేడ్ వ్యాపారస్తులు పాల్గొన్నారు.
నంద్యాల రెడీమేడ్ అసోసియేషన్ ఐక్యత! ఆర్థిక లోకల్ ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేయండి.
బలోపేతం చేయండి. స్థానిక ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయండి.
బలోపేతం చేయండి. నంద్యాల ఆర్థిక వ్యవస్థను బలో
నంద్యాలలో గత నాలుగైదేళ్లుగా మన రెడీమేడ్ వ్యాపారాలు చాలా అతలాకుతలమయ్యి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాము. కరోనా సమయం నుంచి లాక్డౌన్ కారణంగా కారణంగా అయితేనేమి వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడి కరోనా టైంలో అదొక గాయం అనుకుంటే ఆ గాయం మీద పుండుకు మీద కారం చల్లినట్టుగా పట్టణంలో విచ్చలవిడిగా కార్పొరేట్ మాల్స్ రావడం మూలంగా వ్యాపారాలు పూర్తిగా కుదేలయ్యి నెలకొక షాప్ లాగా సంవత్సరానికి నలభై యాభై షాపులు మూతపడే పరిస్థితికి వచ్చినాము. కారణము అనే షాపింగ్ మాల్ అనేకం కావచ్చు. ప్రస్తుతం నంద్యాల జనాభా దాదాపుగా మూడు లక్షలు. ఇందులో ఒక లక్షన్నర మంది రెడీమేడ్ కొనడం జరుగుతుంది. అందులో కూడా లక్షన్నర మందిలో ఒక లక్ష మంది అంతా ఆన్లైన్ షాపింగ్ మీద మొగ్గు చూపుతున్నారు. దాంట్లో మిగతా ఒక నలభై వేల మంది కూడా ఇప్పుడు వచ్చిన షాపింగ్ మాల్ మీద ఎగబడుతున్నారు. మిగతా ఒక పదివేల మందిని నంద్యాలలో ఉన్న ఈ స్థానిక మూడు వందల షాపుల వాళ్ళు పంచుకుంటున్నారు. ఇది ప్రస్తుతం చాలా ఘోరమైన పరిస్థితి నడుస్తుంది నంద్యాలలో. ఆ పదివేల మందిలో మన స్థానిక వ్యాపారాల షాపులకు వచ్చినా కూడా ప్రజలు మీ దగ్గర ఏం ఆఫర్లు ఉన్నాయి, వెయ్యికి ఎన్ని షర్ట్లు ఇస్తారు, వెయ్యికి ఎన్ని ప్యాంట్లు ఇస్తారని అడగడం మొదలుపెట్టినారు. ఇలాగే ఇది మంచి పద్ధతి కాదు. ఇలాగే ఉంటే నంద్యాలలో వ్యాపారాలు ఇంకా పూర్తిగా దీనస్థితికి వచ్చేస్తాయి. నంద్యాల అభివృద్ధి ఆగిపోతుంది. ఈ విధానానికి స్వస్తి పలకాలి. పెళ్ళిళ్ళు పండగలు ఉంటే కూడా కరోనా అంటుకుంటుందని తెలిసినా కూడా మన రెడీమేడ్ వ్యాపారస్తులు షాపులు తీసి అందరికీ బట్టలు అందించినారు. గత ముప్పై ఏండ్లుగా కూడా నంద్యాలలో గణేష్ పండగకైనా కానీ, దసరా పండగకైనా కానీ, దర్గా ఉర్సులకైనా కానీ అత్యధికంగా చందాలు ఇచ్చి పండుగలు బాగా జరుపుకోనికి ప్రోత్సహించింది రెడీమేడ్ వ్యాపారస్తులు, స్థానిక వ్యాపారస్తులు. పట్టణ ప్రజలందరికీ మేము విన్నవించుకోవడం ఏమంటే, మేము ఎన్నో సంవత్సరాల నుంచి మీ ఇంట్లో ఒక మనిషిలాగా, ఒక బంధువులాగా ఉంటూ ఎన్నో సుదూర ప్రాంతాల నుండి మంచి మంచి డిజైన్స్, క్వాలిటీ ఉన్న బట్టలు తెచ్చి అందరికీ అందించడం జరిగింది. తక్కువ ధరలకే ఇచ్చాము. ఇప్పటికీ కూడా అందించడానికి రెడీగా ఉన్నాము. స్థానిక వ్యాపారస్తులకు దయచేసి స్థానిక వ్యాపారస్తులను ప్రోత్సహించండి.
నంద్యాలను జిల్లా చేసినారు. జిల్లా చేస్తే ఏమొచ్చింది? నంద్యాల ఉండేది బైర్మల్ స్ట్రీటు, శ్రీనివాస సెంటరు, సంజీవ్ నగర్ గేటు, ఇంత మూడు రోడ్లలోనే మాకు వ్యాపారాలు జరిగేది. పద్మావతి నగర్ ఇంత దానికి మీరు జిల్లా చేసినారు. జిల్లాకు చేసినారు కానీ జిల్లాకు సంబంధించిన దీనికి హంగులు ఆర్భాటాలు ఏం లేవు. పైగా ఏం జరిగింది? జిల్లాలు చేసినందుకు బాడిగలు పెరిగినాయి. కొత్త కొత్తగా షాపింగ్ మాల్లు, కార్పొరేట్ సంస్థలు నంద్యాలకు వచ్చేసినాయి. మనం సంపా మనం మన వాళ్ళు ఇక్కడ పోయి ఆ కార్పొరేట్ సంస్థల హంగులను దానిని రుచి చూడనీకి వాళ్ళు కార్లు పెట్టడము, అవి పెట్టడము, షోకేసులలో చాలా మంది పోయి అక్కడ కొనుగోలు చేయడం వల్ల మన డబ్బంతా ఏమైతుంది? కార్పొరేట్ సంస్థలకు వెళ్ళిపోతుంది, ఆన్లైన్ సంస్థలకు వెళ్ళిపోతుంది. ఇక్కడ నంద్యాలలో రొటేషన్ అనేది లేదు, డబ్బు తిరగడం లేదు. మీరు గమనించినారా లేదో, రియల్ ఎస్టేట్ వ్యాపారం కుదేలైపోయింది. ఇప్పుడు ఎలాంటి రిజిస్టర్లు కానీ జరగడం లేదు నంద్యాలలో. ఎందుకు? మన డబ్బంతా బయటికి వెళ్ళిపోతుంది. ఇక్కడ లోకల్లో తిరిగితే డబ్బు అందరికీ, అన్ని రంగాల వ్యాపారస్తులకు, అన్ని ప్రజలకు ఉపయోగపడుతుంది. బాగా వ్యాపారాలు జరిగే పరిస్థితిలో ఉండేది. జిల్లా చేసినారు, ఏం చేసినారు? కార్పొరేట్ సంస్థలు వచ్చి మన డబ్బులను దండుకుపోతున్నారు.
ఈరోజు నంద్యాలలో వ్యాపారాలు అగమ్య గోచరంగా తయారయ్యాయి. దీనికి ముఖ్య కారణము ఇందాక మిత్రులు చెప్పినట్టే, అయితే కొంతమంది షాప్ ఓనర్స్ సహృదయంతో ఆల్రెడీ కొంతమందికి రెంట్లు తగ్గిస్తూ ఉన్నారు, తగ్గించారు కూడా కొంతమంది. వాళ్ళ పేర్లు మేము మరి మీకు ఇస్తాం. తర్వాత ఇప్పుడు ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఇప్పుడున్నటువంటి వ్యాపార ఒరవడిలో రెంట్లు కట్టుకోలేక రిటైల్ వ్యాపారస్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి షాప్ ఓనర్స్ అందరికీ ఒకే ఒక విన్నపం మా రెడీమేడ్ అసోసియేషన్ నుండి, దయచేసి షాప్ రెంట్లలో మీరు పెంచకుండా తగ్గిస్తే ఇప్పుడు ఉన్న వాళ్ళు ఇలాగే కొనసాగుతూ వ్యాపారాలు చేసుకుంటూ పది మందిని వాళ్ళు కూడా బతికించుకుంటూ వాళ్ళు బతుకుతూ నంద్యాల ఆర్థిక వ్యవస్థను కొంచెం బలోపేతం చేసేదానికి దోహదపడతారు. దయచేసి షాప్ ఓనర్స్ అందరికీ ఒకటే ఒక విన్నపం, దయచేసి మీరు షాప్ రెంట్లు తగ్గిస్తూ తగ్గించి వాళ్ళని ముందుకు నడిపించాలని రెడీమేడ్ అసోసియేషన్ మర్చెంట్స్ అసోసియేషన్ తరపు నుండి మేము కోరుకుంటున్నాము.
ముఖ్యంగా మనం ఈ రోజు ఏర్పాటు చేయడం ఏంటంటే, మనము షాపుల గురించి అద్దెలు తగ్గించడానికని, మన వ్యాపారాలు మన పరిస్థితులు బాగలేవని, మన కష్ట సుఖాలు చెప్పుకున్న ఉద్దేశంతో ఇక్కడ మీటింగ్ ఏర్పాటు చేయడం అయింది. ముఖ్యంగా మీకు చెప్పేది ఏంటంటే, ఒక్కొక్క షాపులో ఇద్దరు గుమ్మస్తాలు పెట్టుకొని కోట్ల రూపాయల సరుకులు పెట్టుకొని మనము డిస్కౌంట్లు డిస్కౌంట్లు అమ్ముతుంటే మనకే గిట్టంది. ఏదో ఒక షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తూనే ఉన్నా ఆర్డర్ వచ్చి అటు బయట అయ్యగానే జనాలు ఓలో అని పోయి మనము బ్రాండెడ్ కాకుండా చెత్త చెత్త బట్టలు తీసుకొచ్చుకొని దానికి గురి కాకుండా మీరు మీ డబ్బులు మీరు సద్వినియోగం చేసుకోమని కోరుకుంటున్నాను. ఇప్పుడు ఇప్పుడు మనం ఉన్నాము, మన షాపులు పెట్టాము. మన షాపులు అంటే ఏంటి, అన్ని బ్రాండ్స్ చిక్కుతాయి. కారణం ఏంటంటే మనకు లోకల్ వ్యాపారులు చుట్టుపక్కల పల్లెల వాళ్ళు వస్తారు కాబట్టి, ఏం సార్ రఘు కాదు ఈ ప్యాంట్ తీసుకెళ్ళాను బాగలేదు, ఈ షర్ట్ తీసుకెళ్ళాను బాగలేదు, ఈ చీర తీసుకెళ్ళాను బాగలేదని వాళ్ళు మనం చెప్పుకుంటే మనం అడ్జస్ట్ అవుతూ ఉంటాము. ఎక్కడో ఆన్లైన్ షాపింగ్ మాల్ తీసుకొచ్చుకొని ఎక్కడో పెద్ద పెద్ద షాపులకు వెళ్ళి మనం కొనేటప్పుడేమో ఒక అమ్మాయి ఉంటుంది, మనం రిటర్న్ తీసుకెళ్ళినప్పుడేమో ఏ అమ్మాయి మీద మాకు తెలియదు అంటారు. ఆ ఆ సంస్థలు ఆ యొక్క షాపులకైతేనేమి వాళ్ళ గుమస్తాలు ఏంది, వాళ్ళ కరెంట్ ఏంది, వాళ్ళ ఇదేంది.